విశాఖ డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది. నిజ నిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది. జిల్లా అధికారులు ప్లాంట్ సిబ్బందితో చర్చించాం. నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నాం.
విశాఖ డైరీ మీద వచ్చిన ఆరోపణలపై శాసనసభలో కమిటీ నియమించడం జరిగింది. నిజానిజాలు తెలుసుకునేందుకు రావడం జరిగింది. జిల్లా అధికారులు ప్లాంట్ సిబ్బందితో చర్చించాం. నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నాం. నిజాలు ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువగా ఉన్నాయి. పాడి రైతులకు లబ్ధి చేకూరడం లేదు. రైతులు వారి కుటుంబానికి సరైన వైద్యం లభించడం లేదు. కోఆపరేటివ్ నుండి సంస్థగా ఏర్పడిన తర్వాత ఆరోపణలు ఎక్కువగా జరిగాయి. పల్లా శ్రీనివాస్ కామెంట్స్. రైతులు స్థానికులు నేరుగా అసెంబ్లీకి వచ్చి ఫిర్యాదు చేశారు. హౌస్ కమిటీ నిర్ణయం మేరకు పాడి రైతులకు సంబంధించి దానా ధరలు పెంచేశారు. రైతుల వద్ద నుండి తీసుకుంటున్నారు. పాల ధరను తగ్గించారు. అర్హత లేని వారికి ఉన్నతాధికారులుగా ఇష్టానుసారంగా నియమించుకున్నారు.
గత అసెంబ్లీ సెషన్లో పాడి రైతులు అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అసెంబ్లీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి గౌరవ స్పీకర్ గారైనటువంటి అయ్యన్న గారు ఇక్కడ ఈ హౌస్ కమిటీ ఫామ్ చేయడం జరిగిందండి.
తీస్తున్నా కదా
ఇచ్చి ఇక్కడికి వారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏదైతే కమిటీకి ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే ఇక్కడ వెళ్ళి ఏదైతే అనుమానాలు ఉన్నాయో ఏదైతే సందేహాలు ఉన్నాయో ఆ సందేహాలు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద వాటిని తెలుసుకొని రమ్మని చెప్పి చెప్పడం జరిగింది.
ఫోర్ జీ ఉందా ఇది ఇక్కడ
ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ సందేహాలు అనుమానాలు ఒకసారి మాట్లాడితే యాజమాన్యంతో అవి ఇంకా ఎక్కువైపోయినాయి.
ఇంకో బ్యాటరీ ఉంటుంది ఈ బ్యాగ్ ఉంది బ్యాగ్
ముఖ్యంగా పాడి రైతులు యాజమాన్యంతో మాట్లాడితే మేమేమి డబ్బులు తగ్గించట్లేదు అన్నారు. ఒకవైపు దానా రేటు పెరిగిపోయింది, పాలకి పాల ధర చూస్తే తగ్గించారు, దీని మీద మాకు న్యాయం చేయండి అని పాడి పాడి రైతులు మాకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఇక్కడ అడిగితే యాజమాన్యం వారు ఏమన్నారంటే మేము ఒక పైసా కూడా తగ్గించలేదు అని చెప్పి వారు చెప్తున్నారు. ఇది ఇంకా అనుమానం దారితీస్తుంది. అదే కాకుండా ఏదైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి వారు ఏం చెప్తున్నారంటే మధ్యలో దళారిని పెట్టి సుమారు డెబ్బై ఏడు రూపాయలు తీసేసుకుంటున్నారు.
పంపిస్తాను పంపించేస్తే పంపిస్తున్నా పంపించా కదా అది దీంట్లో సెల్లో తీసిస్తావా ఈ సెల్లోకి రాదు ఆడియో వీడియో సపరేట్ ఇది కెమెరా
మాకు చాలా కష్టంగా ఉంది ఇరవై ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప- పనిచేస్తున్నాం ఇక్కడ ఇక్కడ చూస్తే మా శ్రమ దోపిడీ దోపిడీ చేస్తున్నారు అని చెప్పి వారు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ మాట్లాడితే మేము ఒక పైసా కూడా తీసుకోవట్లేదు, వాళ్ళకి ఏదైతే స్టాట్యూటరీ ప్రొవిజన్స్ ఉన్నాయో దాన్ని మాత్రమే ఇస్తున్నామని చెప్పేసి పొంతన లేనటువంటి సమాధానం చెప్తున్నారు.
మన స్వామిని పట్టుకో
ఇది ఇంకా అనుమానం దారితీస్తుంది. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు అనుమానులు ఎవరైతే వీళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి క్వాలిఫికేషన్ లేకపోయినప్పటికీ కూడా సీనియర్ పొజిషన్ ఇచ్చారు. ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి వారికి అది వాళ్ళకి వెనకాల పెట్టారు అని అడిగితే అలాంటి ఏం లేదని చెప్తున్నారు. ఇది కూడా ఇంకా ఇంకా అనుమానం దారి. ఇలాగా అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో పొల్యూషన్ వస్తుంది, అక్కడ నేరుగా ఆ ప్లాంట్లో వచ్చినటువంటి వాటర్ని వదిలివేస్తున్నారని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ అడిగితే దాన్ని దాని మీద దాని సమాధానం అడిగితే వాళ్ళు అంటారు మేము ఇక్కడ పైప్ లైన్ వేసి వదులుతున్నాం అని చెప్తున్నారు నా వాళ్ళు చూస్తే ఇంకో విధంగా ఉంది. కనుక ఇక్కడికి మాకు ఏవైతే సందేహాలు అనుమానాలతో వచ్చామో అవి నివృత్తి చేసుకోవడం కారణం అది ఇంకా ఎక్కువైనట్టుగా సందేహాలు ఇంకా ఎక్కువైనట్టు జరిగింది.
విశాఖ డైరీ మీద వచ్చినటువంటి ఆరోపణల మీద ఆంధ్ర రాష్ట్ర లెజిస్లేటివ్ కమిటీని
సెల్ ఓకేనా
శాసనసభ నియమించడం జరిగింది.
ఆడియో ఓకేనా ఆడియో ఓకేనా
ఆ సందర్భంగా ఇందులో ఉన్నటువంటి నిజానిజాలు ఏంటి
ఓకేనా ఓకే ఏమన్నా
తెలుసుకోవాలనేటటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారిగా ప్లాంట్కి రావడం జరిగింది. ఆ సందర్భంగా సుదీర్ఘంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ అధికారులతోటి జిల్లా అధికారులు కలిసి దీని మీద వచ్చినటువంటి ఆరోపణలు అన్నింటినీ కూడా చర్చించడం జరిగింది.
నేను వెళ్ళిపోవచ్చు మరి నేను నిలబడొద్దా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను ఆటోకి.
అయితే మీరు అడగొచ్చు ఈ చర్చల్లో ఏమొచ్చింది అని చెప్పి. మరింత సందేహాలు వచ్చాయి. చర్చల్లో వారు ఇచ్చినటువంటి యాజమాన్యం ఇచ్చినటువంటి సమాధానాలు చూస్తే వచ్చినటువంటి ఆరోపణల కంటే సందేహాలు ఎక్కువ పెరిగినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఇంకా ఏమి క్లారిటీ రాలేదు. మళ్ళీ భవిష్యత్తులో దీని మీద నిపుణులు కూడా వేసి ఇక్కడ ప్రధానంగా ఆడిటర్ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది
నువ్వు.
ఆర్థిక నిపుణులు. అలాగే కంపెనీ యాక్ట్ను పూర్తిగా క్షుణ్ణంగా తెలుసున్నటువంటి ఒక వ్యక్తిని, అదే రకంగా కోఆపరేటివ్, ఇవన్నింటినీ ముగ్గురిని కూడా చూసుకునే వాళ్ళతో పాటు మా కమిటీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి దీని మీద తగు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ వచ్చినటువంటి ఆరోపణలు చూసినట్టయితే ఇక్కడ పాడి రైతులకు సరి అయినటువంటి న్యాయం జరగటం లేదు. గతంలాగా ఈ కంపెనీ యాక్ట్ వచ్చిన తర్వాత పాడి రైతులకి లబ్ధి జరగటం లేదు, అలాగే రైతాంగానికి వైద్య సౌకర్యం అందటం లేదు.
ఇది అయిపోయింది అన్నారా ఎలా ఆపుతుంది అది
ఏదైతే లేబర్ కాంపోనెంట్ ఉందో లేబర్ కూడా సరైనటువంటి విధానంలో వాళ్ళ జీతభత్యాలు కూడా కటింగ్లు జరుగుతున్నాయి, నష్టం జరుగుతుంది మాకు అని చెప్పేసి కూడా ప్రధానంగా ఇవాళ చెప్పినటువంటి పరిస్థితి.
అదే.